Hi friends, good morning good morning to everyone. My name is sugunashailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా ఎందుకంటే ఈరోజు నేను చాలా కాల్స్ వచ్చాయి ఈరోజు, ఎందుకంటే నేను మీతో మాట్లాడుతున్నానండి. ఆ, మేడం మేము కూడా ప్రోడక్ట్ అనేది మా ఐడిలో ఆర్డర్ చేసుకోవచ్చా? హండ్రెడ్ పర్సెంటేజ్ ఐడిలో ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదు మీకు. చక్కగా మీ ఐడిలో మీరు పెట్టుకున్నారనుకోండి, వాల్యూమ్స్ అనేవి వస్తాయి. అలాగే మీకు ప్రోడక్ట్ అనేది ఇప్పుడు కొంత కాస్ట్ ఉందనుకోండి, అలా ప్రోడక్ట్ కాస్ట్ కూడా తగ్గుతుంది. మీ ఐడిలో తీసుకుంటే ఒరిజినల్ ప్రోడక్ట్ అనేది వస్తుంది. తర్వాత మీరు సూపర్వైజ్డ్ అండ్ ఫార్టీ టూ పర్సెంటేజ్కి ఫిఫ్టీ పర్సెంటేజ్కి వెళ్ళే రేంజ్ కూడా వస్తుంది అన్నమాట ఐడిలో తీసుకుంటే. మీరు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే మేము ఐడి చేయడం అనేది జరుగుతుంది. మార్నింగ్ ఏటీఎం జూమ్లోనే అందరం కలుసుకుంటాం అన్నమాట. అంటే ఆన్లైన్ న్యూట్రిషన్ క్లబ్ అనేది ఏటీఎంలోనే ఎనిమిది గంటలకు జరుగుతుందండి. ఓకే, మీ Aadhaar card, mail I D, password send చేస్తే మీకు ఐడి చేయడం జరుగుతుంది. మీ ఐడీలో ఎలా ప్రోడక్ట్ ఆర్డర్ చేసుకోవాలో కూడా నేను చెప్తాను. చక్కగా మీరే పెట్టుకోవచ్చు, మీ ఇంటికి డైరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఆన్లైన్లోని, ఫ్లిప్కార్ట్లోని, అమెజాన్లోని మీరు తీసుకున్నారనుకోండి, డూప్లికేట్ ప్రోడక్ట్ అనేది రావడం జరుగుతుంది. దాని ద్వారాగా మరలా మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, దానికి నాకు అయితే సంబంధం లేదు. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందా? ఒక కోచ్ గైడెన్స్లోనే మనం ఏం ప్రోడక్ట్ తీసుకోవాలనేది చక్కగా కోచ్ గైడెన్స్లోనే తీసుకోవాలి. కొంతమంది చాలా తెలివి తెలివైన పనులు చేస్తున్నారు, తర్వాత లేనిపోయిన హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తర్వాత హెర్బల్ లైఫ్ వల్లే వస్తుందన్న చండాలమైన మాటలైతే వేస్ట్. ఎందుకంటే కోచ్ ఆధ్వర్యంలో తీసుకునేటప్పుడు అంత హెల్త్ మనకి మంచిగా ఉంటుంది. ఓకే, అర్థమైందా ఫ్రెండ్స్? మీ ఐడిలో ఆర్డర్ పెట్టుకోవటానికి మీకు చెప్పాను కదా, ఆధార్ కార్డు నాకు సెండ్ చేయండి, నా వాట్సాప్కి మెసేజ్ చేయండి, మీ డీటెయిల్స్ అన్నీ సెండ్ చేయండి, మీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటనేది సెండ్ చేయండి. Okay friends, thank you, bye bye, see you. Me Suguna Shailu.